మరి బాబు జగజీవనరావు స్టాచ్యూ నుండి అంబేద్కర్ 125 అడుగుల విగ్రహం వరకు బ్లూ షర్ట్స్ జేబీ ర్యాలీని ఆ రోజు మేము నిర్వహించబోతా ఉన్నాం. గతంలోనే ఈ ర్యాలీ మేము గతంలో చాలాసార్లు చేసినాం. ఆ ర్యాలీకి వచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ సూట్లు బూట్లు వేసుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము బేసికల్గా డప్పులు కొట్టే చెప్పులు కొట్టే కులాలకెళ్ళి వచ్చిన వాళ్ళం. వాటిని వదిలేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎట్లా తయారైండో ఆ విధంగానే సూటు బూట్ వేసుకో రావాలని, లేని పక్షంలో బ్లూ షర్ట్ అయినా వేసుకొని రావాలని, లేకపోతే తలకు బ్లూ తలపాగా, మెడలో బ్లూ కండవా, చేతిలో నీలి జెండా అయినా పట్టుకొని రావాల్సిందిగా ఎస్సీ బీసీ మైనార్టీలకు తెలియజేస్తా ఉన్నాం. సాయంత్రం 5 గంటలకు బాబు జగజీవనరావు స్టాచ్యూ నుంచి మరి ఈ ర్యాలీ 125 అడుగుల విగ్రహం వరకు కొనసాగుద్దని కూడా తెలియజేస్తా ఉన్నా. మేము గతంలో చెప్పినాం, డప్పులు కాదు చెప్పులు కాదు, అవి మన సమాజాన్ని మార్చలేవు. కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన మాత్రమే మనం మారుస్తామని కూడా చెప్పినాం. అందుకోసమే ధైర్యంగా డప్పులు చెప్పుల కార్యక్రమానికి దూరంగా ఉండాలని కూడా ప్రజలకు పిలిపించినాం. అప్పుడే మేము చెప్పినాం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాగా సూట్లు బుట్లు వేసుకొని తిరగాలన్నాం. దానిలో భాగంగా రేపు ఏప్రిల్ 14వ తారీఖున పెద్ద ఎత్తున సూట్లు బూట్లు వేసుకొని రావాల్సిందిగా మా సంఘ నాయకులకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని ఆయనను కొలిసే మనం సొంతంగా స్వతంత్రంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని జరుపుకోవడం కోసం నిశ్చయించినాం. అందుకోసమనే మా సంఘాల తరపున అన్నిటి నుంచి మరి డాక్టర్ మల్లేశం గారు ఎప్పుడో 40 ఏళ్ల క్రితం డాక్టర్ కోర్సు చదివినటువంటి అంబేద్కర్ వాది డాక్టర్ మీసాల మల్లేశం గారిని ఈ కార్యక్రమానికి చైర్మన్ గా నియమిస్తున్నాం. అదేవిధంగా డాక్టర్ బొమ్మన్ స్టాలిన్ తెలంగాణ దళిత బహుజన ఉద్యమకారుల నుంచి ఆయనని రాష్ట్ర కన్వీనర్గా నియమిస్తున్నాం. అదేవిధంగా దళిత బహుజన సమితి నుంచి మల్లికార్జున్ గారిని కన్వీనర్గా నియమిస్తున్నాం. తెలంగాణ దళిత దండు నుంచి మొగలయ్య గారిని కన్వీనర్గా నియమిస్తున్నాం. బహుజన స్టూడెంట్ ఫెడరేషన్ నుంచి మరి బోరెల్లి సురేష్ గారిని రాష్ట్ర కన్వీనర్గా నియమిస్తున్నాం. మాదిగ జేఏసీ నుంచి యూత్ ప్రెసిడెంట్ నక్కమేష్ని కన్వీనర్గా నియమిస్తున్నాం. మహిళా సంఘం నుంచి మరి వరలక్ష్మి అక్కని, అదేవిధంగా మాదిగ జేఏసీ సిటీ కన్వీనర్గా మరి హైదరాబాద్ ఉత్సవాల సిటీ కన్వీనర్గా మరి కవాడిగూడకు సంబంధించినటువంటి చంద్రశేఖర్ గారిని నియమిస్తున్నాం. అదేవిధంగా మరి కో చైర్మన్ గా వీరమణి అక్కని, అదేవిధంగా సంఘాల నుంచి ఉన్నటువంటి అందరూ కూడా సాయిలన్న కూడా సిటీ రాష్ట్ర కో చైర్మన్ గా కూడా అన్న నియమిస్తున్నాం. ఈ మొత్తం ప్రోగ్రామ్ కి స్టేట్ వైడ్ గా కోఆర్డినేటర్ గా మరి డాక్టర్ రాపోలు రామనారాయణ గారిని కూడా నియమిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ర్యాలీకి పెద్ద ఎత్తున జనాల్ని తరలించి ర్యాలీని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. Telangana students and youth association అధ్యక్షులు రింగు రాంబాబు గారి వారి సంఘం నుంచి రాష్ట్ర కన్వీనర్ గా వారిని నియమిస్తున్నాం. ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన చైర్మన్ గా ఎన్నుకోబడ్డ డాక్టర్ మీసాల మల్లేశం గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు ఈ యొక్క జై భీమ్ ర్యాలీ కోసం ఏర్పాటు చేసిన.